అపవిత్రమైన శక్తులతో, క్రియలతో, కార్యాలతో మనం పాలు పంపులు పొందకూడదు. నీ లోపల పాపము ఏలుబడి చేయటానికి అవకాశం ఇవ్వకూడదు. ఒక్కోసారి పాపం అనేటువంటిది మన జీవితంలో ఉండి రోగానికి, వ్యాధికి కారణమవ్వచ్చు. ఒక్కోసారి కాకపోవచ్చు. ఒక్కోసారి ఫుడ్ ద్వారా ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. ఒక్కోసారి వైరల్ ఇన్ఫెక్షన్స్ కొందరి ద్వారా సోకవచ్చు, అంటువ్యాధిలాగా. కొన్నిసార్లు పిల్లలు, పాపమే నీ జీవితంలో నువ్వు చేసిన చెడు పనులు, త్రాగుడు, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధము, అల్లరి చిల్లరి, ఇలాంటి వ్యవహారాల ద్వారా కూడా కొన్నిసార్లు రోగాలు వస్తాయి మన జీవితంలోనికి. టెన్షన్స్ ద్వారా వస్తాయి, బాధల ద్వారా వస్తాయి. కొన్నిసార్లు ఎక్కువ చింతించడం ద్వారా రోగగ్రస్తులు అయిపోతారు. దూరంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది పిల్లారా. వాక్యాన్ని తీసుకోండి, దేవుని మాట వినండి, ప్రార్థన చేయండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, అద్భుతాలు జరుగుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ సర్వ శరీరం it is medicine అని ఉంది ఇంకో వాక్యం.